క్యూట్ బ్యూటీ శ్రీలీల పెళ్లి సందడి చిత్రంతో స్వీట్ ఎంట్రీ ఇచ్చింది. టాలీవుడ్లో డెబ్యూ మూవీ కమర్షియల్గా హిట్ కాకపోయినప్పటికీ శ్రీలీల లేలేత అందచందాలకు ఫిదా అయిపోయారు తెలుగు సినీ ప్రియులు. మెడిసిన్ చదువుతున్న ఈ అందాల భామ ప్రేక్షకుల నాడి బాగానే పట్టేసింది. వెండితెరపై అవకాశాలను యమ జోరుగా కొట్టేసింది. టాలీవుడ్లో ఏ హీరోయిన్కి లేనన్ని ఎక్కువ సినిమాలు ఈ అమ్మడి ఖాతాలో ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 ఛాన్సులను కొట్టేసిందట ఈ ముద్దుగుమ్మ. రవితేజ సరసన ధమాకా చిత్రంలో నటిస్తోంది. బాలకృష్ణకి కూతురుగా నటించే లక్కీ ఛాన్స్ ని కొట్టేసింది. మహేష్ బాబుకి జోడీగా ఆడిపాడటానికి రెడీ అయ్యింది ఈ కన్నడ భామ. శర్వానంద్తో జతకట్టి అలరించబోతోంది. నితిన్తో మరో చిత్రంలో రొమాన్స్ చేయనుంది ఈ బ్యూటీ. టాప్ హీరోలు, సీనియర్ హీరోలు, అప్కమింగ్ హీరోలు అనే తేడా లేకుండా అందరి చిత్రాలకు సైన్ చేసేసిందట. వరుసగా వెండితెరపై అందాలతో దండెత్తుతూ ఉంటే ఇక హిట్స్తో పనేముంది? కుర్రకారికి హుషారు పుట్టించి వాళ్ళ కలల రాణిగా సెటిలైపోవచ్చు. ఇలాంటి తీరితో ప్రాక్టికల్స్కి రెడీ అయిపోయినట్టే ఉంది ఈ డ్రీమ్ గర్ల్. టాలీవుడ్లో ప్రస్తుతం గ్లామర్ ఉన్న కుర్ర హీరోయిన్ ఎవ్వరూ లేకపోవటంతో శ్రీలీల స్ట్రాటజీ బాగా వర్కౌట్ అయ్యేలానే ఉంది.